చేసినా చెప్పలేదు. తర్వాత పెద్దోళ్ళు చేస్తే అప్పుడు చనిపోయిందని చెప్పారండి. రాత్రి జరిగితే పొద్దున్న దాకా తల్లిదండ్రులు కూడా ఎవరికి చెప్పలేదండి. 3 నెంబర్లు వచ్చాయండి, ముగ్గురికైనా ఎవరికి ఎవరికైనా సరే చెప్పాలి కదండి, బాగోలేదని చెప్పాలి కదా.
కాలేజీలో ఏం చదువుతుందమ్మా ఇప్పుడు?
NEET coaching అండి, long term.
NEET coaching, long term NEET coaching. అంటే విషయం ఏంటంటే మేనేజ్మెంట్ మరి ఎలా చేస్తున్నారో తెలియదు కానీ ఇన్ని క్యాంపస్లు ఇన్ని రాష్ట్రాల్లో చేస్తున్నారు ఏంటి అసలు పేరెంట్స్కి నీట్ పేరెంట్స్ కంపల్సరీగా తెలియపరచాలి. ఒక స్టూడెంట్కి ఇలా జరిగినప్పుడు తెలియపరచాలన్న విధానం వీళ్ళు కనబడలేదండి అక్కడ. అది మేము వచ్చిన తర్వాత మేము అడిగితే ఏం జరిగిందని అడిగితే చెప్తున్నారు ఏమని, సాయంత్రం 8 గంటలకి తలపోటు వచ్చిందంట, జెండు బామ్ రాసుకుందంట, థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళలేదు కదా కింద ఉండమని చెప్పారంట. అయితే 3 గంటల వరకు 3 గంటలకు మళ్ళీ ఆ ఫ్రెండ్ ఏమైనా పెట్టారంట పక్కనే, ఓరక్సలు ఇచ్చారంట. 3 గంటలకి తలపోటు వస్తుందని మళ్ళీ జెండు బామ్ రాసుకున్నారంట.
హాస్పిటల్ కూడా తీసుకెళ్ళకండి
6 గంటలకు తీసుకొచ్చారండి, 6:10 6:20 తీసుకొచ్చారు. 10 నిమిషాల్లో చనిపోయింది. నోట్లోంచి బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ ఇంటర్నల్ బ్లీడింగ్ ఎందుకు అవుతుంది అని అడిగితే దానికి సమాధానం లేదు. సరే చనిపోయింది, 7 గంటలకు చనిపోయింది. మాకు ఇంటి మీద ఇచ్చారు, మేము 4 గంటలు 3 గంటల ప్రయాణంలో వస్తాం. రూమ్లో ఉంచాలండి, ఐసీలో ఉంచాలి, లేకపోతే జనరల్ వార్డులోనే ఉంచాలి, లేకపోతే ఒక రూమ్ ఏసీ రూమ్లో ఉంచాలి. మార్చిలో తరలించారు. మార్చిలో తరలించడానికి మాకు అదే డౌట్, మార్చిలోకి ఎందుకు తరలించారు, అసలు ఇంటర్నల్ బ్లీడింగ్ ఎందుకు అవుతుంది? హెడ్ ఇంజూరీ అయిందంటే గతంలో ఎప్పుడైనా ఏం దెబ్బలు తగిలి ఇంజూరీ అయిందంటే ఒక నెల కిందటో 2 నెలల కిందటో 5 నెలల కిందటో ఒక తలపోటు అని, లేకపోతే లోపల ఏదో కంప్లైంట్ ఉండి దాని నిమిత్తం ఒక హాస్పిటల్ తిప్పినట్టు లేకపోతే ఏదో చేసినట్టు ఉండాలి.
నాకు ఇవాళకి 3 రోజులు అవుతుందండి చేసి.
అవి ఏమి లేవండి. అమ్మాయికి అటువంటి కంప్లైంట్ లేదు. నిన్న ఫోన్ చేసి ఈ అబ్బాయికి ఫోన్ చేసి చెప్పిందంట ఏమని,
లేకపోతే తల్లికి
10వ తారీఖు.
నాకు చేసిందండి 3 రోజులు అవుతుంది చేసి.
అదే ఈవిడ ఫోన్ చేసి 8వ తారీఖుని
చెప్పని బాబు చెప్పని
ఇవాళ మా అబ్బాయి పుట్టినరోజు అండి, ఈరోజు చేస్తానన్నదండి. చేసి అమ్మ బాధ చెప్తాను
మా ఉండమ్మా 8వ తారీఖుని బాబు తమ్ముడు పుట్టినరోజు ఉందమ్మా, ఇష్యూ చేస్తాను నేను చెప్పిందంట. వాళ్ళ ఫ్రెండ్స్ 8వ తారీఖు వెళ్ళిపోతున్నారు, నేను 10వ తారీఖున వస్తాను, బాబాయిని పంపమని చెప్పిందంట. ఇది జరిగింది.
నేను అడిగానండి, బాగుందా ఎలాగుందమ్మంటే బాగానే ఉందండి అన్నదండి.
మరి ఎంత బేగా వచ్చేసరికి అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఈ ఒక్క సిచ్యువేషను రాష్ట్రంలో మరి అన్ని కాలేజీల్లోని మరి జరిగే దానికన్నా దారుణంగానే ఉంది. అసలు 10 నిమిషాల్లో అమ్మాయి చనిపోవడం ఏంటండి? ఎంత పెద్ద ఇష్యూ అయితేనే 10 నిమిషాల్లో చనిపోతారు. ఎంత పెద్ద కంప్లైంట్ అయితే జస్ట్ తలపోటు వచ్చిందని అంటున్నారు వాళ్ళు. తలపోటు వస్తే లేవండి.
గతంలో హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయండి?
ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, వాళ్ళ క్యాంపస్లో ఉంచుకోరు కదా. రేపు పొద్దున్న ఇటువంటి జరుగుతుందని భయపడతారు కదండి. ఓ 10 డేస్ ముందో లేకపోతే 15 డేస్ బ్యాక్ ఏదో జరిగిందనుకోండి, ఓ జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా పేరెంట్స్ చెప్తారు కదా, మరి చెప్పాలి కదా. కొన్ని 3 సార్లు ఇది వీళ్ళ తలపోటు వచ్చిందని రాత్రి నుంచి చెప్పిపోతున్నారు కానీ బయట ఏదో బాబాయ్ అవుతాడు ఇది చేస్తున్నారు కానీ పేరెంట్స్ ఎవరికి చేయలేదు.
అభినంటి చల్లదు పొద్దుట 5
కానీ
5 గంటలు చేశారు, 5
గంటలకు తెల్లారులని చెప్పారు.
తెల్లారని చెప్పాడు అలాగని.
గంటలు చేశారండి.
6 గంటలు, 6 గంటలు విషయం ఇదండి. దీని మీద మరి మేమేమనుకుంటున్నామంటే ఇది అసలు కంపల్సరీ తేల్చాలండి.
మీరేమనుకుంటున్నారు?
ఏంటన్నది ఇది ఒక మిస్టరీ కింద కనబడుతుంది కదా. ఈ మిస్టరీ అసలు క్లియరెన్స్ ఎలా వస్తుంది అన్నది దాని మీద పోరాడదాం అనుకుంటున్నామండి. వీళ్ళు మేనేజ్మెంట్ కరెక్ట్ అయిన గైడెన్స్ మాకు ఏం జరిగిందో కరెక్ట్గా మాకు చెప్పారనుకోండి, తర్వాత దాన్ని బట్టి మేము చేసుకెళ్తామండి. లేదనుకో పెద్దోళ్ళు మాది ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ నియోజకవర్గం అండి, డిప్యూటీ సీఎం గారు, అలాగే మా ఇన్ఛార్జ్ గారు టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఉన్నారండి.
డిప్యూటీ సీఎం.
పెద్దోళ్ళే ఉన్నారు. ఆల్రెడీ వర్మ గారు ఆల్రెడీ ఫోన్ చేసి మేనేజ్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది.
లైన్లో ఉన్నాడు అతను.
లైన్లో ఉన్న టచ్లో ఉన్నాడు. వీళ్ళు తర్వాత ఆ అబ్బాయి వచ్చి వీళ్ళ అమ్మాయి ఫాదర్ వచ్చి ఆర్ఎస్ఎస్లో ఒక నెంబర్ అండి.
ఎంఆర్ఓ శ్రీనివాసరావు గారు ఉన్నారు.
అక్కడ మేడం గారు పద్మాజ గారు కంపల్సరీ అబ్బాయికి ఈ విషయం తెలియకుండా అన్కాన్షియస్లో వెళ్ళిపోయాడండి. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ హాస్పిటల్ నుంచి ఆ పద్మజ గారు వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ ఆర్ఎస్ఎస్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళని పంపించారండి. ఈ విషయం ఏదైనా సరే కానీ పెద్దదే విషయం, మరి పెద్దది అయ్యేలాగా వాళ్ళు చేసుకుంటారా లేదనుకుంటే ఆ కుటుంబానికి జరిగింది ఏం చేస్తారన్నది మేము వేచి చూస్తున్నామండి. ఇంకా కుటుంబ సభ్యులు చాలా మంది వస్తున్నారండి, ఒక 50-60 మంది వస్తున్నారు. వచ్చిన తర్వాత ఏ స్టెప్ తీసుకోవాలో ఏంటన్నది అప్పటి వరకు మట్టుకి బాడీని మట్టి మేము తీసుకెళ్ళమండి.
రోడ్డు తెలుసు.
బాడీ ఇక్కడ మార్చిలో ఉంటుంది. లేదు ఇలాంటివి ఏమని చెప్తే ఈయన కాలేజీ దాకా కూడా క్యాంపస్ దాకా కూడా తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి.